అందరికీ నమస్తే. నేను మొన్న Rajamouli చేసినటువంటి వ్యాఖ్యల గురించి ఇవాళ మాట్లాడుతూ ఉన్నాను. వాటిని తీవ్రంగా మేము ముందుగా నేను వాటిని ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే చాలామంది కూడా ఉన్నటువంటి ఒక వేదికలో మా దేవుణ్ణి పట్టుకొని, మా హనుమంతుణ్ణి పట్టుకొని, మాకు హనుమంతుని పైన నమ్మకం లేదు, ఆయన పైన ఏమీ లేదు అది అన్న కొన్ని మాటలు మాట్లాడిండు. అవన్నీ కూడా ఇప్పుడు నేను మాట్లాడతా. అంతకంటే ముందు హిందూ బంధువులందరూ కూడా మేలుకోకపోయినా పర్లేదు కానీ దయచేసి ఇటువంటి వీడియోలను షేర్ చేయండి. Rajamouli కి మేము ప్రత్యేకంగా ఒకటే చెప్పదలుచుకున్నాము. అంటే నేను చూసింది ఏంటంటే చాలామంది మనుషులు మాత్రమే అవసరాలకు మనల్ని వాడుకుంటారు. అందులో మనకు చాలా తెలివి ఉంటుంది. అంటే ఏ మనుషులను ఎట్లా వాడుకోవాలి, ఏ టైంలో వాడుకోవాలి, ఇట్లా మనుషులందరూ కూడా మనుషులను మాత్రమే వాడుకుంటారు. కానీ ఇక్కడ సినీ నిర్మాత Rajamouli మాత్రం దేవుళ్ళను కూడా వాడుకుంటా ఉన్నాడు. దేవుళ్ళను కూడా అవసరానికి, ఆయన అవసరానికి దేవుళ్ళ పేరు మీద సినిమాలు తీసి, ఆయన అవసరానికి దేవుళ్ళ పేరు మీద సినిమాలు తీసి కొన్ని లక్షల రూపాయలు, కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు వెనక్కు వేసుకొని ఇవాళ వచ్చి నాకు దేవుడి పైన నమ్మకం లేదు అని చెప్పి ఒక పెద్ద వేదికలో అంతమంది ముందు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అది కూడా ఒక హనుమంతుల వారిని పట్టుకొని నాకు నమ్మకమే లేదు అసలు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అయితే దీనికి చాలామంది కూడా హిందూ సంఘాలంతా, మా హిందూ బంధువులందరూ కూడా Rajamouli పైన ఇప్పటికే పోలీస్ కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. సరూర్ నగర్లోని పోలీస్ స్టేషన్లో Rajamouli పైన కేసు కూడా నమోదైంది. అయితే Rajamouli గారికి నేను చెప్పేది ఏంటంటే ఆయన ఈ రకంగా మాట్లాడడం అనేది ఆయనకి సిగ్గుచేటు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. కాకపోతే ఇంకొక రకంగా ఏంటంటే దయచేసి ఇప్పటికైనా కాస్త మేల్కొని ఇక మా బంధువులందరికీ కూడా క్షమాపణ చెప్పండి. ఏదో నేను ఆవేదనలు చెప్పినా లేకపోతే నా ఒపీనియన్ చెప్పినా, నువ్వు ఏది చెప్పినా కూడా దేవుణ్ణి ఉద్దేశించి మాట్లాడినావు కాబట్టి, మా దేవుని గురించి మాట్లాడినావు కాబట్టి 100కు 200% అది తప్పు. ఒకవేళ నేను మాట్లాడాలి అంటే నేను చెప్పాను, ఇప్పుడు నేను క్షమాపణ చెప్పను, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నా దగ్గర మంచి అండదండలు ఉన్నాయి, బలగం ఉన్నదని చూస్తే ఖచ్చితంగా ఒకరోజు మీకు ఏ రకంగా బుద్ధి చెప్పాలో ఆ రకంగానే మా హిందూ బంధువులందరూ కూడా బుద్ధి చెప్తారు. అంతేకాకుండా థియేటర్ల ముందు కానీ లేకపోతే ఈవెంట్ల ముందు కానీ అక్కడిక్కడికి వచ్చి మరి దేవుళ్ళ పూజలు ఎందుకు చేస్తూ ఉన్నారు? ఒకవేళ నీకు నమ్మకం లేకపోతే నువ్వు సినిమా స్టార్టింగ్లో ఎందుకు దేవుని పూజలు చేస్తూ ఉన్నావు? నీ సినిమాలలో మా దేవుళ్ళ క్యారెక్టర్లు ఎందుకు పెడతా ఉన్నావు? దేవుళ్ళ పాత్రలు ఎందుకు పెడతా ఉన్నావు? ఆదిపురుష్ ఎందుకు తీసినావు? తర్వాత ఆదిపురుష్ కాకుండా బాహుబలిలో శివలింగాన్ని ఎందుకు పెట్టినావు? తర్వాత ఇప్పుడు వారణాసిలో కూడా ఏదైతే హనుమంతుని పాత్ర ఉన్నదో అందులో కూడా తీస్తా ఉన్నావు. అంటే మరి ఇవన్నీ ఎందుకు తీస్తా ఉన్నారు? మీ సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా, సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మా దేవుళ్ళని వాడుకొని వాళ్ళతోని వాళ్ళ పైన ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలలో వీడియోలు తీసి సినిమాల రూపంలో విడుదల చేస్తూ ఉన్నారు. వాటిపైన మీకు డబ్బులు కొన్ని లక్షల కోట్ల రూపాయలు వస్తూ ఉన్నాయి. అవి తినుకుంటా ఇవాళ మీరు మళ్ళీ మా దేవుళ్ళ పైన నమ్మకం లేదు, మాకు ఏమీ ఉండదు అది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ఏ మాటలు మాట్లాడినా కూడా అది నీది ప్రెస్టేషనా లేకపోతే ఇంకోటా లేకపోతే నీ హెల్త్ బాగాలేదా, అవన్నీ మాకు అనవసరం. ముందుగా మీరు ఆ మాటలను వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ హనుమంతుల వారి గురించి ఈ రకంగా మాట్లాడడం మంచిది కాదు అది. చాలా పద్ధతిగా ఇప్పటికైనా పద్ధతిగా బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే డెఫినెట్గా ముందు తరాల్లో ముందు వచ్చే రోజుల్లో Rajamouli కి అనేకమైనటువంటి చిక్కులు తప్పవు అని చెప్పి మేము ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాము, ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇదే రకంగా ముందుకెళ్తే గనక ఖచ్చితంగా ముందు ముందు రోజుల్లో Rajamouli కథ ఏమవుతుంది అనేది ఒకసారి ఆయన చూసుకోవాలి. డబ్బులు ఉన్నాయి కదా, ఇష్టం వచ్చినట్టు విర్రవీగొచ్చు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడొచ్చు, దేవుళ్ళను కూడా కించపరచొచ్చు. అంటే నీకు నమ్మకం లేదు కావచ్చు, అది నీ వ్యక్తిగతమే కావచ్చు, కానీ నువ్వు సినిమాలు ఎందుకు తీస్తా ఉన్నావు? ఇప్పుడు పెట్టినటువంటి వారణాసి సినిమా ఎందుకు తీసినావు? అందులో హనుమంతుల వారి పాత్ర ఉన్నది. తర్వాత మహేష్ బాబుని ఒక రాముడికి చిత్రీకరించిన రాముడి రూపంలో, మరి ఆ సినిమా ఎందుకు తీస్తా ఉన్నావు? దేవుళ్ళ పైన నమ్మకం లేనటువంటి Rajamouli ఇవాళ దేవుళ్ళ గురించి ఎందుకు సినిమాలు తీస్తా ఉన్నాడు? వాళ్ళ పేరిట ఎందుకు సినిమాలు తీసి విడుదల చేస్తా ఉన్నాడు? ఎందుకు కోట్ల రూపాయలని వెనకేసుకుంటా ఉన్నాడు? ఇవన్నీ చేసుకోవడం బాగానే ఉంది, మళ్ళీ తీరా చూస్తే నాకు దేవుని పైన నమ్మకం లేదని చెప్పి మాట్లాడతావా? ఇదేనా నీ పద్ధతి? దేవుళ్ళ పైన సినిమాలు తీసి వాళ్ళపైన వచ్చినటువంటి డబ్బులతో బాగుపడి ఈరోజు ఆ డబ్బులతోనే నువ్వు పైకి ఎదిగి మళ్ళీ దేవుళ్ళ పైన నాకు నమ్మకం లేదు అని చెప్పేసి మాట్లాడడం అనేది ఇది పద్ధతి అని ఒకసారి మేము అడుగుతా ఉన్నాం. అంటే నీ అవసరానికి దేవుళ్ళని సినిమా లోపల వాడుకుంటావు, తర్వాత బయటకు వచ్చి నాకు దేవుళ్ళ పైన నమ్మకం లేదు అది అని చెప్పి కొన్ని చిల్లర మాటలు మాట్లాడతావా? బిడ్డ ఖబర్దార్ చెప్తా ఉన్నాం. ఇంకొకసారి దేవుళ్ళ గురించి ఈ రకంగా మాట్లాడితే నీ వ్యక్తిగతం ఏమై ఉండొచ్చు, నీ వ్యక్తిగతంగా నీకు నచ్చకపోవచ్చు, ఇంకేమైనా కావచ్చు, నువ్వు ఓ లంకలో ఒక ఏదైతే నీళ్ళ గుంతలో దూకి ఏమైనా చేసుకో, అది మాకు అనవసరం. కానీ ఒక వేదిక ద్వారా అంతమంది ముందు మా హనుమంతుల వారిని పట్టుకొని, మా దేవుడిని పట్టుకొని నాకు నమ్మకం లేదు అదేది అని చెప్పేసి మాట్లాడతావా? బిడ్డ నోటికి ఏదొస్తే అది మాట్లాడితే కాస్త జాగ్రత్తగా ఉండాలి. నరం లేనికి నాలుగే నాలుగు దిక్కులాడింది అన్నట్టు ఏదో మైకు ముంగల దొరకగానే ఏదో కరెంటు పోయింది, నువ్వు అనుకున్నటువంటి ప్రోగ్రామ్ సక్సెస్ కాలేదు, కొంత నువ్వు అనుకున్నట్టుగా కాకపోతే దేవుడి పైన నమ్మకం లేదని మాట్లాడతావా? అంటే నీకు అనుకున్నట్టు అన్ని జరగాలనా? అంటే నువ్వు అంత పెద్ద తోపు తురుమా? కొన్ని సందర్భాల్లో వాతావరణం సహకరించకపోవచ్చు, కరెంటు రాకపోవచ్చు, లేకపోతే ఇంకేమైనా కూడా జరగవచ్చు. నువ్వు ఎన్ని కోట్ల రూపాయలైనా పెట్టుండొచ్చు, అవి పక్కన పెట్టు, అవి పెద్ద మాకేం లెక్క కాదు. కానీ మా దేవుణ్ణి పట్టుకొని నువ్వు అనుకున్నవి జరగకపోతే, నువ్వు అనుకునే సమయానికి అనుకున్నట్టుగానే కాకపోతే దేవుడి పైన నమ్మకం లేదు, దేవుడు లేడు అని చెప్పి మాట్లాడతావా? బిడ్డ నోరు జాగ్రత్త. ఇంకొకసారి ఈ రకంగా మాట్లాడితే, ఇంకొకసారి హిందూ బంధువులని పూర్తి స్థాయిలో కూడా కించపరిచే విధంగా, దేవుళ్ళని కించపరిచి వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. ఇప్పటికైనా దయచేసి క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదో నీకు మనోస్థితి బాగాలేదు కావచ్చు, నీ హెల్త్ బాగాలేదు కావచ్చు, ఏమైనా జరిగి ఉండొచ్చు, కానీ మా దేవుళ్ళ గురించి ఇంకొకసారి మాట్లాడితే మంచిగా ఉండదు. ఒక వేదికలో మాట్లాడినప్పుడు, అంతమంది ముందు మాట్లాడినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఒక మంచి నాయకుడు, ఒక మంచి ఒక ఏదైతే మీ పద్ధతిలో చాలా మంది కూడా ఉంటారు సినీ ప్రముఖులు, ఆ రకంగానే నువ్వు కూడా ఒక మంచి నిర్మాతగా మాట్లాడు, ఎవరు వద్దనట్లేదు. మాట్లాడినాక వెళ్ళిపో, అంతేగాని థియేటర్ దాని ముందుకు వచ్చి అంత మంది ముందు దేవుణ్ణి ఉద్దేశించి నాకు నమ్మకం లేదు, నేను అనుకున్నట్టు కాలేదు, జరగలేదు, నేను ఒకటి అనుకుంటే ఒకటైంది, నేను తమాషాలు అవుతా ఉన్నాయా? దేవుళ్ళ గురించి ఈ రకంగా మాట్లాడుతుంటే ఎవరు కూడా చూస్తూ ఊరుకుంటున్నారు, ఏమంటలేరు. రోజు రోజుకి ఇంకా మాట్లాడొచ్చు. ఇంకొకసారి ఈ రకంగా మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు. పదే పదే ఇదే చెప్తా ఉన్నాం మేము. ఏదో నీ అవసరానికి నీ సినిమాలలో మొత్తం దేవుళ్ళని వాడుకుంటావు, మీ సినీ ఇండస్ట్రీ మొత్తం వాడుకుంటారు. కెమెరాలు పెట్టి ఫస్ట్ సినిమా స్టార్టింగ్ చేసేటప్పుడు కూడా కొబ్బరికాయలు కొట్టి దేవుళ్ళకు బొట్లు పెట్టి సినిమాలు స్టార్ట్ చేస్తారు. తర్వాత మళ్ళీ ఆ సినిమా విడుదల చేసే ముందు కూడా పూజలు చేసుకుంటారు. మరి ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉన్నారు? ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉన్నారు? నీ వ్యక్తిగతం ఎవరికి అవసరం లేదు, బొంగులో వ్యక్తిగతం మాకు సంబంధం లేదు అది. కానీ మా దేవుడి గురించి ఇంకొకసారి ఇష్టం వచ్చినట్టు నా వ్యక్తిగతము బొంగులగతం అని చెప్పి మాట్లాడినాం అనుకో బిడ్డ, ఖబర్దార్, ఇంకొకసారి ఈ రకంగా మాట్లాడదు. దయచేసి మళ్ళీ చెప్తా ఉన్నాను, మర్యాదపూర్వకంగా క్షమాపణలు చెప్పి ఇప్పటి నుంచి అయినా కాస్త నోరు అదుపులో పెట్టుకోవాలి. Rajamouli గారు ఒక పెద్ద నిర్మాత, మంచి డైరెక్టరు, చాలా మంచి చిత్రికలు, చాలా మంచి సినిమాలు తీస్తాడు. కానీ ఈ రకంగా మమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడి మా దేవుళ్ళ పైన ఈ రకంగా మాట్లాడితే మేము ఎందుకు ఊరుకోవాలి? మేము ఎందుకు ఊరుకుంటాము? మా దేవుళ్ళ పైన సినిమాలు తీసుకొని బ్రతుకుతున్నటువంటి నువ్వు మళ్ళీ మా దేవుణ్ణి కించపరిస్తే మేము ఎట్లా దాన్ని సహిస్తాం అనేది ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో. ఇప్పటికైనా ఒక బాధ్యత కలిగినటువంటి నిర్మాతగా క్షమాపణలు చెప్పి హిందూ బంధువులందరినీ కూడా కోరి తర్వాత నువ్వు మళ్ళీ సినిమాలు చేసుకో. లేదు అంటే కనుక నీ సినిమాలు ముందు ఎవరు చూస్తారు, ఎవరు వస్తారు థియేటర్లకు, ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో. రైట్, ఇది ఇవాల్టి ఈ వీడియో. అందరూ కూడా హిందూ బంధువులందరూ కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన హనుమంతుల వారికి ఈ రకంగా మాట్లాడినందుకు Rajamouli వరకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఆయన క్షమాపణ చెప్పే వరకు కూడా ఈ వీడియో హిందూ బంధువులందరి లోపల తిరుగుతూ ఉండాలని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ జై శ్రీరామ్. నేను మీ Kothur Ramesh.